సో అక్కడి నుంచి చేసుకుంటూ వస్తున్నారు సార్. ఇది this is the dead end work. So మనకు ఆ కొండ నుంచి మొదలు పెట్టారు. ఇక్కడ నుంచి feeder
ఇప్పుడు ఆల్మోస్ట్ 11.
4 feet sir width sir, 60 centimetres.
అమ్మ తల్లి
ఆగమ్మా,
ఎంత ఇక్కడ నుంచి కిలోమీటర్ ఉంటుందో? 2-3 కిలోమీటర్ నడిచి రావచ్చు. ఎవరు చెప్తున్నారు? నడిచి రావాలి. పోయినాయా? ఎన్ని రోజులు చేసుకున్నారు ఇది సుమారుగా?
నువ్వు ఎన్ని రోజులు చేసావు అడుగుతున్నారు అయ్యగారు. ఈ సంవత్సరంలో నువ్వు ఎన్ని రోజులు పని వచ్చావు?
మీకు ఎంత డబ్బులు వస్తున్నాయి రోజుకి? యావరేజ్ వెయిట్ ఎంత ఉందమ్మా ఇక్కడ?
జీజీఐ కింద సార్
రండమ్మా, ఏం కాదు, ముందుకు ఇటు దిగండి, ఏం కాదు, ఇటు రండి,
ముందుకు రండి.
ఇటు దిగండి, ఏం కాదు.
మీరందరూ కంప్లీట్ చేసుకున్నారా అందరూ? ఏంటమ్మా? కానీ అంటే సంవత్సరంలో 300 రోజుల పైన ఉంది కదా, 100 రోజే కదా ఇచ్చినది. ఎంత మీకు సుమారుగా ఎంత వేజ్ ఎంత వస్తుంది? అంటే కూలి ఎంత వస్తుంది?
కూలీ ఎంత వస్తుంది?
300 వరకు తీసుకెళ్తున్నారా? ఎందుకంటే మీరు పని చేసిన బట్టే కదా, గట్టిగా చేసేస్తే 300 వరకు వెళ్ళొచ్చు, లేదంటే తగ్గుతుంది.
కాలువలో గడ్డి చెక్కేది, చెరువులు
మీకు వచ్చిన వాళ్ళు ఎవరికైనా సొంత భూమి కానీ ఏదైనా మీకు ఎప్పటి వరకు వస్తారు మీరు? అంటే మామూలుగా ఇంకా పంటలు కూడా ఇవి మొదలవుతాయి కదా, ఏ నెల వరకు ఉంటాయి మీకు సుమారుగా?
మీరు ఎప్పుడు
అంటే అక్టోబర్, నవంబర్ నుంచి ఆ పంటలు దొరుకుతాయా? నవంబర్ నుంచి మళ్ళీ అంటే ఒక సుమారుగా ఎన్ని గంటలు చేయాల్సిన అసలు ఈ 600?
పర్ ఎకర్
అక్టోబర్ నెల నుంచి నవంబర్ నుంచి మళ్ళీ కాలువలన్నీ నీళ్లు నిండిపోతాయి కదా.
కాలువలు పనులు అయి చేయలేదు.
కాలువల మట్టితో అన్ని చోట్ల పాఠాలు
వర్షాలు పడితే ఇంకా ఎక్కువ అయిపోతాయి, మునుపు అయిపోద్ది.
పూర్తిగా.
వర్షాలు పడితే అసలు చీలలకు రాలేదు.
చేలలకు రావడానికి లేదు సార్.
వర్షం పడితే ఇదంతా
మీకేమన్నా మీరు ఇంకా కొలతల ప్రకారంగా పని చేయాలి.
మరి నేను వస్తున్నారని చెప్పి ఆయన
మీరు
నాకు లొకేషన్ షేర్ చేసి వచ్చేసాం సంగం
కానీ రన్నింగ్ ఏం చేయట్లేదా?
లేదు సార్, ఇప్పుడు ఒక నాలుగు అది సార్ గ్లౌజెస్ నాలుగు పిట్స్ రెడీ చేసాం.
సో ఇప్పుడు ఇక్కడ 4 అంటే ఇది సో దీనికి
నాడ పిట్స్ లేవు సార్ ప్రస్తుతానికి.
దీని లోపల వచ్చిన ముందు యాక్చువల్లీ
అవును సార్,
బయట మనం అంతా చేసుకొని దాన్ని
దాన్ని పెట్టాలి సార్.
లోపల పెట్టాలనే కదా.
మామూలుగా ఇప్పుడైతే పేడెరువు వేసాం.
అంటే మీరు హౌస్ టు హౌస్ కలెక్షన్ అవుతుందా ప్రతి ఇంట్లో?
చేసి చూపించాను సార్. కొన్ని రిక్షాస్ ఊరికే రిపేర్స్ వస్తాం.
అంటే ఎలక్ట్రిక్ అవి పాత
మామూలు మాన్యువల్
మామూలు
గూడూరులో సెక్టర్ ఆఫీసర్.
గూడూరులో మీరు సెక్టర్ ఆఫీసర్గా చేస్తారు. I remember video
వీళ్ళ ముందు ఆగితే ఈలోపు తీసుకొని కలెక్ట్ చేస్తారు.
అంటే లేదు, ముందుగానే మీకు తెలుస్తాయా?
పికిలి వేస్తారు, పికిలి వేస్తారు, విజిల్ విజిల్ వేస్తారు.
అలా అంటే ఇప్పుడు ఫలానా రోజు వస్తాయని
అంటే మ్యాక్సిమం అంటే అలవాటు అయిపోయింది కదా సార్.
అంటే ఇప్పుడు అంటే మండే ఈ వీధికి వస్తుందని, నెక్స్ట్ మండే మళ్ళీ ఈ వీధికి వస్తుందని మీ అందరికీ తెలుసు.
ఈ ఫలానా రోజు మన వీధికి వస్తుంది మాకు అలవాటు కదా, మా అలవాటు మాకు అలవాటు అయిపోయి ఉంటుంది కదా. దాంతో ఆటోమేటిక్గా పిడికిలు వినపడంగానే చెత్త తీసుకొని వాకిల్లోకి వస్తాం.
ఎట్లా మీరు సెపరేట్ చేసి పెడుతున్నారా ఊర్లో?
గ్రీన్ గార్డ్ అంటారు, గ్రీన్ గార్డ్ అపాయింట్ చేయాలి. ఇక్కడ క్లాత్ మిత్ర అట్ షెడ్ ఒకటి.
రోడ్డు పక్కన అదే పెద్ద సమస్య మాకు.
లోపల ఏం పెట్టాల్సిన అవసరం లేదా?
అటు వదిలేస్తే అవే వెళ్ళిపోతాయి సార్.
వదిలేస్తే వెళ్ళిపోతుంది సార్, కాంపౌండ్ వెళ్ళిపోతుంది.
దీనికి కొద్దిగా లైట్గా వాటరింగ్ చేయాలి కదా రోజు, అవసరం లేదా?
అవును సార్, చేయాలి సార్.
చేయాలి సార్. గన్ని బ్యాగ్స్ కూడా పైన వేసి వెట్టింగ్ చేస్తూ ఉండాలి సార్.
పైన అట్లా గన్నీ బ్యాగ్స్ వేస్తాం, గన్నీ బ్యాగ్స్ వేసి పైన వెట్ చేస్తాం.
అది అలాగా సార్.
చేసుకో. దీనికి సంబంధించిన వేస్ట్ ఎక్కడ నుంచి తీసుకొస్తారు? ఏంటి ఏ వేస్ట్?
సార్ ఇది పేడ ఆల్రెడీ లోపల ఉన్నాయి సార్ వాటిని ఇప్పుడు
పేడెరువు సార్, రైతుల దగ్గర పేడెరువు.
మీరు కొన్ని పెట్టారా?
రిలీజ్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ లేయర్
ఆఖరికి మీకు ప్యాడ్ ఎరువే కాస్ట్ ఎక్కువ అయిపోద్ది, వర్మీ కంపోస్ట్ తక్కువ అయిపోద్ది.
అవును సార్,
పేడలు చాలా కాస్ట్ ఉంది సార్ ఇప్పటికే.
అదే మరి మిషన్లో ఇక్కడ
పేడ ఇవ్వడం లేదు సార్.
పశువులకే తడి చెత్త అనేది వాళ్ళకి
అంటే సో ఇంట్లో చేసిన ఫుడ్లు కానీ ఆ వేస్ట్లు ఏం కాదు.
సార్ మనం
మనకేం రాదు సార్.
వాటికి పెట్టేస్తారు.
వాళ్ళు దిబ్బల్లో వేసుకుంటారు. ప్రతి ఒక్కరికి కొన్ని ఆవులు ఉంటాయి సార్, పశువులు ఉంటాయి.
పొలాలు ఉన్నాయి.
వాళ్ళు ఏం చేస్తారంటే కొంత కంపోస్ట్ పిట్ లాగా తయారు.
దొంగతనం అయింది సార్. ఫెన్సింగ్ అండ్ వాటరింగ్ రోజంతా వాటరింగ్ ముందు సోలార్ డెవలప్ చేస్తాం. కరెంట్ కానీ కొంచెం ఎట్లా యూజ్ చేయాలా ఏమి చెప్పలేదు నాకు, మాన్యువల్ కూడా ఇవ్వలేదు. అంటే పెద్ద పంచాయతీలో ఎక్కువ ప్లాస్టిక్ వేస్ట్ వస్తుంది సార్. ఇదంతా
కొంత 30% ఏదో మ్యాండేటరీగా వాడాలి కదా.
15 ఫైనాన్స్లో మనం
12 lakhs అయినా కూడా ఇంకా 18 lakhs మీకు వెసులుబాటు ఉంది కదా. ఏం చేస్తారు?
సోప్ కూడా ఉంది సార్.
లొకేషన్స్ చూడడం జరిగింది. ఒకటి ఉపాధి హామీ పథకం కింద ఏమేం పనులు జరుగుతున్నాయని చెప్పి అదొకటి. ఇప్పుడు పక్కన ఇక్కడ ఒక నుంచి ఒక 2-3 కిలోమీటర్ దూరంలో ఒక ఫీల్డ్ ఛానల్ వర్క్ అయితే చూడడం జరిగింది. అక్కడ వచ్చేసిన వర్కర్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం కూడా జరిగింది. సో మనకు జిల్లాలో సుమారుగా ఒక 60,000 మంది దాకా రోజు ఉపాధి హామీ పథకం కింద పని చేస్తున్నారు ప్రతిరోజు. అది 1,00,000 దాకా పెంచుకోవాలని కోరుతున్నాము. సో ఇక్కడ ఉన్న జనాలకి అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడైనా ఉపాధి హామీ పథకం సంబంధించిన పనులు కావాలి, ఎక్కడైతే పనులు కావాలంటే దయచేసి అక్కడ లోకల్గా ఉన్న ఎఫ్ఏలో టీఎల్తో మాట్లాడుకొని ఖచ్చితంగా ముందుకు రావాలి అని కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడైతే పనులు అంటే మనకు ఫీల్డ్ ఛానల్ వర్క్లు ఉండొచ్చు, అదేవిధంగా ఏదైనా గ్రావెల్ రోడ్స్ కానీ అలాంటివి ఏదైనా పనులు కావాల్సిన అవసరం వచ్చినట్లయితే దయచేసి ఏపీఓ, లోకల్ ఏపీఓతో మాట్లాడుకొని ఎస్టిమేట్ చేసుకొని పంపించినట్లయితే ఖచ్చితంగా శాంక్షన్లు ఇస్తాము. మట్టి పని సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎంతవరకు అడిగినా అంతవరకు శాంక్షన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఈ వర్క్లు కొద్దిగా ఫాస్ట్గానే వేగవంతంగా చేయాలి అని చెప్పి అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం ఇంకా ఉన్నది మనకు వర్షాలు వచ్చిన లోపల ఇంకా సుమారు ఒక నెల మాత్రమే ఉంది. ఈ నెలలో ఖచ్చితంగా 1,00,000 మ్యాండేట్స్ చేయలేనందులో మన ఈ ఇయర్లో ఉన్న టార్గెట్ అచీవ్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో దయచేసి సిబ్బందులందరూ కూడా అదేవిధంగా జనాలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి దీని మీద ఫోకస్ పెట్టుకొని మనం వర్క్ పెంచుకోవాలని కోరుతున్నాము. అదొకటి విషయం. రెండోది సేమ్ మండలాల్లోనే దగ్గర ఒక 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ దూరంలో ఇక్కడ SWPC shed కూడా విజిట్ చేయడం జరిగింది. జిల్లాలో ఒక సుమారుగా ఒక 37 పెద్ద గ్రామ పంచాయతీలు ఉన్నదిలో అయితే దాంట్లో ఒక 20 గ్రామ పంచాయతీలో ఈ SWPC sheds పూర్తిగా అంటే కన్స్ట్రక్ట్ చేసుకొని స్టేజ్లో ఉన్నాయి. కానీ చాలా వరకు ఇప్పుడు ఇన్ఎఫెక్టివ్గా అంటే వర్కింగ్ లేని పరిస్థితులు, అంటే కన్స్ట్రక్ట్ అయినాయి కానీ వర్కింగ్లో లేని పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా ఇంకొక కొన్ని రోజుల్లో వర్కింగ్కి తీసుకొస్తాము. ఎందుకంటే మనం చూసినట్లయితే ఇప్పుడు పంచాయతీ మేజర్ పంచాయతీ దగ్గర కొంత వాళ్ళు ఓన్ జనరల్ ఫండ్స్ అమౌంట్ ఉంటాయి. అదేవిధంగా 15 ఫినాన్స్ కమిషన్లో కూడా మ్యాండేటరీగా 30% దాకా శానిటేషన్ యాక్టివిటీస్కి ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు కూడా ఉన్నాయి. సో ఇది రెండు కలిపినట్లయితే కొంతవరకు వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది రన్ చేయడానికి. అదేవిధంగా ఒక 2-3 డిపార్ట్మెంట్తో కలిసి పనిచేసినట్లయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రైతు సాధికార సంస్థ, ZBNF activity చేసిన ఫార్మర్స్ అందరినీ కూడా దీనిలో ఇన్వాల్వ్ చేస్తాం అనుకున్నాము. అదేవిధంగా PD DWAMA ద్వారా మనకు హార్టికల్చర్ ప్లాంటేషన్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ కూడా వర్మీ కంపోస్టింగ్ మ్యాండేటరీగా వాళ్ళకి ఇప్పించిన ఆ అమౌంట్ కూడా పంచాయతీకి వచ్చినట్టు ప్రయత్నం చేస్తాము. ఈ రెండు యాక్టివిటీస్ మనం చేసుకుంటే కొంతవరకు ఇన్కమ్ దాని నుంచి జనరేట్ చేయడానికి పంచాయతీలకు అవకాశం అయితే వస్తాయి. సో ఇది ఖచ్చితంగా చేస్తాము. వచ్చిన రాబోయిన రోజుల్లో PD DWAMA, అదేవిధంగా DPO గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, వీళ్ళు ముగ్గురితో ఒక కంబైన్ మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాను.
సరే, ఈ ఉపాధి హామీలు కూలీలు సక్రమంగా వస్తాం రోజులకు
కూలీలో అమౌంట్ ఇవ్వడం అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. కూలీలు అంటే మనకు రోజుకి 300 is the target date.
అది కాదు sir, Payments
Payment ఇప్పుడైతే ఇష్యూ ఏం లేదు.
sir.
అంటే మధ్యలో కొంత మనకి ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నా కాబట్టి కొంతవరకు ఆగడానికి అవకాశం అయితే ఉంటాయి.
అదే
కానీ ఇప్పుడు నుంచి అయితే మాత్రం కంటిన్యూస్గా పేమెంట్ రావడానికి అయితే అవకాశం ఉంది. సో ఎటువంటి ఎక్కడ కూడా కూలీలు అయితే ఒకవేళ 1-2 రోజు అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇది ఒక చట్టం కింద రన్ చేసిన స్కీము, అంటే మనం ఏదో ఒక ఇంట్రెస్ట్తో చేయించిన స్కీమ్ కాదు. సో ప్రభుత్వ చట్టం కింద, అంటే ఉపాధి హామీ పథకం అంటే ఒక యాక్ట్, సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసిన ఒక యాక్ట్ కాబట్టి ఖచ్చితంగా విత్ ఇన్ this టైంలో కూలీ ఇవ్వాలి అని చెప్పి ఆ చట్టమే చెప్తుంది. అది కాబట్టి ఖచ్చితంగా కూలీలు అయితే వస్తాయి, అది రాకుండా ఉండదు. ఒకరోజు అటు ఇటు ఉండొచ్చు. అది కూడా డిలేడ్ పేమెంట్ ఉన్న కేసులో అయితే దానికి కూడా అడిషనల్గా అమౌంట్ అదనంగా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అది కాబట్టి ఖచ్చితంగా అయితే డబ్బులు వస్తాయి, ఆ డౌట్ ఉండడానికి ఎటువంటి అవకాశం అయితే లేదు.